కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకున్న సమయానికి అనుకున్న పనులు కాకపోగా చికాకులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా సంయమనంతో ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. లేట్ అవ్వటానికి కానీ పనులు ఆగిపోవడానికి కానీ మన ప్రమేయం ఏమీ లేదు, అవతల వాళ్ళ ప్రమేయం కూడా ఏమీ లేదు. ఒకానొక సందర్భంలో పని కాలేదన్న ఆవేశంతో మనం మాట్లాడే మాటలు అవతల వాళ్ళ మనసు నొచ్చుకునే విధంగా మారవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు పనులు కాకపోయినప్పటికీ మరుసటి రోజున పనులు అవుతాయి. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ రోజున మన మీద ప్రేమానురాగాలు కురిపిస్తున్న వ్యక్తులతో మనం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే వాళ్ళ మనసు నొచ్చుకుంటే రేపు ఉదయానికి మనకు ఆ బంధుత్వాలు కానీ స్నేహాలు కానీ ఉండకపోవచ్చు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. మెకానికల్ వారికి, టైలరింగ్ వృత్తిలో ఉన్న వారికి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. స్వశక్తి మీద ఆధారపడి ఉన్న వారికి అవకాశాలు మరింతగా పెరుగుతాయి. ఒక షాపుని ఏర్పాటు చేసుకునే విధంగా ఆదాయం పెరుగుతుంది. మంచి పేరు ప్రఖ్యాతల్ని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో మీరు తీసుకున్న నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు పెద్దవాళ్ల గుర్తింపుకి నోచుకునే అవకాశం ఉంది. మీరు చేసినటువంటి పనితీరు, విధానం ఎవ్వరూ ఆ విధంగా చేయలేనటువంటి పరిస్థితులు, ఈ రకమైనటువంటి మంచి గుర్తింపుని, కాంప్లిమెంట్ని మీరు అందుకోగలుగుతారు. స్వశక్తి మీద ఆధారపడి ఉన్న స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. పెళ్లిళ్ళు చేయాలనుకునే బ్రోకర్లకు మాత్రం కొద్దిపాటి అపశృతులు ఏర్పడవచ్చు. మనం సజెస్ట్ చేసినటువంటి సంబంధాలలో కొన్ని అపశృతులు ఏర్పడటం, అవి మన తలకి తలనొప్పిగా మారే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా మనం అన్నీ చూసినట్టుగానే మనం గ్యారంటీ ఇవ్వద్దు. మీ ఎంక్వైరీ మీరు చేసుకోండి, ఆ తర్వాత మీ ఇష్టం అన్నట్టుగా మీరు వ్యవహరించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది.
బయట ఎన్నో రకాల పరిస్థితులు, విపరీతమైనటువంటి ధోరణి, రకరకాలైనటువంటి మనుషులు ఉన్నారు. అందరూ నీతి నిజాయితీకి కట్టుబడి ఉన్నట్లయితే నాకు అనిపించట్లేదు. ఇది వాస్తవిక పరిస్థితి. జాతకాలు పొంతనకి వచ్చేవి కూడా మూడొంతులు అబద్ధపు డేట్ ఆఫ్ బర్త్లు, టైమ్ ఆఫ్ బర్త్లు ఉంటున్నాయి. నిజానిజాలకి వాళ్ళు అక్కడ ఆ సమయానికి పుట్టుండకపోవచ్చు. ఎన్నో రకాలైనటువంటి అంశాలలో మార్పులు ఏర్పడుతున్నాయి. కాబట్టి అన్నిటినీ ఉద్దేశించి ఏదైనా కూడా అవతల వాళ్ళ బాధ్యతగానే మీరు వాళ్ళకు వదిలేయండి. మీ తల మీదకు మాత్రం తెచ్చుకోవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు చేయకపోవటం అన్నంత ఉత్తమం మరొకటి లేదు. ఈ విషయాన్ని గ్రహించండి. ఆరోగ్యరీత్యా, వాహన భద్రత రీత్యా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కొన్ని నూతన సబ్జెక్టుల ఎంపిక విషయంలో జాగ్రత్తలు తీసుకొని నిర్ణయం చేయండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, కాలభైరవ అష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు భైరవ క్షేత్రంలో కానీ ఏదైనా శైవ క్షేత్రంలో కానీ అఘోర పాశుపత హోమాన్ని ఖచ్చితంగా జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. ప్రతి గురువారము, శనివారము గోధుమ చపాతీలను కుక్కకి దానాగా వెయ్యండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.